దృఢమైన దేశ సంకల్పానికి బలమైన భావి పౌరులే పునాదుల్లాంటి వారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. అందుకే పిల్లలంతా చదువుతో పాటు ఆటల వైపు కూడా మొగ్గు చూపాలని ఆయన సూచించారు. ఏలూరులో భారతీయ క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఖేలో ఇండియా సెంటర్లో మంగళవారం ఫిట్ ఇండియా ఫ్రీడమ్ రన్ six point zero కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. క్లీన్నెస్, హెల్త్ అనే సమున్నత లక్ష్యాలతో చేపట్టిన ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆయనకు ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం సైక్లింగ్ ప్రారంభించగా తాను కూడా క్రీడాకారులతో కలిసి సైక్లింగ్ చేసిన ఎమ్మెల్యే బడేటి చంటి వారిలో స్ఫూర్తిని నింపారు. అలాగే ఫ్రీడమ్ రన్ను కూడా ప్రారంభించారు. ఇదే సమయంలో సెంటర్ భవంతి అభివృద్ధిపై స్పందించిన ఎమ్మెల్యే చంటి సంబంధిత మంత్రితో పాటు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరూ దృఢత్వానికి ప్రాధాన్యతనివ్వాలని సూచించారు. దీనిలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం ఫిట్ ఇండియా పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతి ఒక్కరి ఫిట్నెస్కు అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. ముఖ్యంగా పిల్లల ఆరోగ్యంపై తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించిన ఆయన అప్పుడే ఫిట్ ఇండియా లక్ష్య సాధన సాధ్యమవుతుందని స్పష్టం చేశారు. కార్యక్రమంలో Sports Authority of India deputy director Gurnam Singh, Andhra Pradesh Olympic Association vice president Badeti Venkataramayya, D S D O Aziz, assistant weight lifting కోచ్లు వి ఉదయ్ సందీప్, సంబంగి కరందే, దేవర్తి దాకన్ తదితరులు పాల్గొన్నారు.
మెయిన్ ఇంకోటి ఏంటంటే
అయితే
ఇది పెద్ద ప్రాబ్లం
సార్, మనం ఆటోమేటిక్
రూమ్స్ ఆరు ఇచ్చాం సార్, మా రూమ్స్ ఆరు ఇచ్చాం అక్కడ. అంటే మన పిల్లలు ఏమైనా వస్తుంటే
అంటే ఎంపీ గారితో మాట్లాడి మేము తెప్పిస్తాం, లేకపోతే ఆ మినిస్టర్ గారితో మాట్లాడతాం. మీ పెయిన్
పైన ఇట్లా ఉంది, ఇంకో డిసిప్లిన్ యాడ్ చేయొచ్చు, ప్లే ఏరియా కూడా ఉందని చెప్పేసి.
మెయిన్ డంపింగే.
ఇప్పుడు మన వీళ్ళు ఉంటారు కదా సార్, ఎవరు స్పాన్సర్ చేసిన తర్వాత ఇంటర్
అంటే ఇంటర్నేషనల్ ఆడిన
వాళ్ళ గోడల మీద వేస్తారు కదా పెయింటింగ్
గోడల మీద వేస్తారు.
లేదా కనుక్కోవాలి.
సరే.
వీళ్ళు వాష్ చేసుకోవడానికి వాటికి అది పక్కన వాష్ ఇప్పుడు అదే ఏంటంటే మన సెవెంత్ పెద్ద ఉంటారు కదా సార్, అంటే వాళ్ళు నలుగురే అంటే
అందులో బిలో సెవెంటీన్ ఎయిట్ వరకు ఎయిట్ ఎయిట్ వరకు కూడా ఉండాలి.
అవును, ఎంతమంది మొత్తం?
ఏంటంటే
ఇక్కడ మొత్తం ఒకటి నాలుగు
ఇవన్నీ నాలుగే సార్. పేరు పెడతాం అనేది అలా
అదే.
లోపల వస్తుంది సార్ పట్టుకోండి. అంబికే గారు ఫోటో తీసుకో. అంబికే గారు ఫోటో
ఇంకోటి
అథ్లెటిక్ కోచ్ సార్ స్వామి.
అందరికీ నమస్కారం. ఫిట్ ఇండియా సిక్స్లో భాగంగా మరి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏదైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో, ఏదైతే క్లీన్లీనెస్ అండ్ హెల్త్లో భాగంగా మరి అందరూ కూడా సైక్లింగ్, వాకింగ్, అలాగే ఏదైతే రన్నింగ్ చేస్తున్నారో వాళ్ళు ఏదైతే ఫిట్గా ఉంటారో రేపు భావి భవిష్యత్తులో పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారన్న ఉద్దేశంతో మరి ఏదైతే భారతదేశ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందో అందులో భాగంగా మరి పిల్లలందరూ కూడా ఇందులో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అలాగే ఇప్పుడు కూడా ఈరోజు కూడా మరి ఈ కార్యక్రమంలో మరి నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు నాకు కూడా స్పోర్ట్స్ ఆఫ్ ఇండియా అథారిటీ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని మరి ప్రతి ఏటా కూడా మరి పిల్లల భవిష్యత్తు కోసమే ఇది వాళ్ళ ఆలోచన కానీ వాళ్ళ ఆరోగ్యం కోసం కానీ ఇది నిర్వహిస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించి దీంట్లో అందరూ కూడా పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ రోజున క్విట్ ఇండియాలో ప్రతి భారతీయుడు కూడా పాల్గొన్నటువంటి ఉద్యమం. మరి ఈనాడు ఫిట్ ఇండియా అనే కార్యక్రమంతో రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా క్రీడల్లో ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమం సెంటర్ సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ క్రీడలను ప్రోత్సహించాలనే సదుద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఎన్నో ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తూ పిల్లలను ప్రోత్సహిస్తున్నారు. మనమంతా కూడా ఒకటి ఆలోచించాలి, పిల్లలు క్రమశిక్షణగా ఉండాలన్నా, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలన్నా, మరి పిల్లలు అందరితో కలిసి ఉండాలన్నా, కులమత భేదాలు లేకుండా అంతా కలిసి ఉండాలన్నా క్రీడలే ఐకమత్యాన్ని పెంపొందించేటటువంటి ఆయుధం.